నమస్తే, welcome to special focus. నయా సాల్ నయా జోష్ సందడి మొదలైంది. మరో మూడు రోజులే మిగిలి ఉండటంతో ఇయర్ ఎండ్ పార్టీలకు సర్వం సిద్ధమైంది. న్యూ ఇయర్కు గ్రాండ్గా welcome చెప్పేందుకు అందరూ రెడీ అవుతున్నారు. ఈసారి ఎన్ని వందల కోట్ల బిజినెస్ జరిగే అవకాశం ఉంది? మరోవైపు న్యూ ఇయర్ టార్గెట్గా మత్తులో ముంచేందుకు డ్రగ్స్ ముఠాలు ప్రయత్నిస్తున్నాయా? డ్రగ్స్ జోలికెళ్తే జైలు శిక్ష తప్పదా? వేడుకలపై పోలీసుల ఆంక్షలు, హెచ్చరికలు ఏంటి? న్యూ ఇయర్ అంటే జిల్ జిల్ జిగేలే. లైవ్ మ్యూజిక్లు, డీజే మోతలు, మందు, విందు, చిందులతో హంగామా మామూలుగా ఉండదు. థర్టీ ఫస్ట్న లిక్కర్ ఏరులై పారుతుంది. కేకుల నుంచి నాన్ వెజ్ దాకా అమ్మకాలు జోరుగా సాగుతాయి. ఇక వందల ఈవెంట్లతో సంబరాలు అంబరాన్నంటుతాయి. ఇంతకీ ఈసారి ఎన్ని వేల కోట్ల బిజినెస్ జరిగే ఛాన్స్ ఉంది? గత రికార్డుల్ని ఈ నయాసాల్ బ్రేక్ చేస్తుందా?
మిగిలింది కొన్ని గంటలే. మొదలైంది న్యూ ఇయర్ సందడి. గ్రాండ్గా welcome చెప్పేందుకు అంతా రెడీ. రారమ్మని ఆహ్వానిస్తున్న ఈవెంట్లు, సెలబ్రిటీల హంగామా, లైవ్ మ్యాజిక్ థిల్లానా, రిసార్ట్లలో మస్తీ మజా, ఈవెంట్లలో డీజే బాజా, ఏరులై పారే లిక్కర్, మసక మసకదారుల్లో డ్రగ్స్. న్యూ ఇయర్ బాష్, వందల కోట్ల బిజినెస్. నయా సాల్ నయా జోష్. రెండు వేల ఇరవై నాలుగుకి గుడ్ బై చెప్పి రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టేందుకు డెబ్బై రెండు గంటలే మిగిలి ఉన్నాయి. న్యూ ఇయర్కు గ్రాండ్గా welcome చెప్పేందుకు అంతా రెడీ అవుతున్నారు. ఈవెంట్లు రారమ్మని ఆహ్వానిస్తున్నాయి. కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కొత్త ఏడాదిలో సరికొత్తగా సంబరాలకు సిద్ధమవుతున్నారు. లైవ్ మ్యూజిక్లు, డీజే మోతలు, మందు చిందులతో ఓ రేంజ్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కు నగరాలు రెడీ అవుతున్నాయి. ఈవెంట్ నిర్వాహకులు జోరుగా పార్టీలకు ఏర్పాట్లు చేశారు. అందుకు తగ్గట్లుగానే పబ్బులు, బార్లు, రెస్టారెంట్ యాజమాన్యాలు, ఈవెంట్ ఆర్గనైజర్లు రకరకాల కార్యక్రమాలతో ఆహ్వానిస్తున్నారు. అప్పుడే న్యూ ఇయర్ వేడుకలకు ఫుల్గా రెడీ అయిపోయాయి. యూత్కు నచ్చేలా, స్నేహితులతో కలిసి ఫుల్గా ఎంజాయ్ చేసేలా సన్నాహాలు చేస్తున్నారు. న్యూ ఇయర్ వస్తుందంటే చాలు మనలో ఏదో తెలియని కొత్త ఎగ్జైట్మెంట్ స్టార్ట్ అవుతుంది. కొత్త ఏడాది సరికొత్త ఆశలు, ఆనందాల్ని తీసుకొచ్చేస్తుంది. అందుకే థర్టీ ఫస్ట్ పార్టీల్లో ధూమ్ ధామ్గా ఎంజాయ్ చేస్తూ న్యూ ఇయర్కు గ్రాండ్ welcome చెబుతారు. న్యూ ఇయర్ అంటేనే కలర్ఫుల్ లైట్స్, డిస్కో డ్యాన్సులు, టపాసుల మోతలు, యూత్ అరుపులు, కేకలతో కొత్త ఏడాది సంబరాలు అంబరాన్నంటుతాయి. దేశంలో మెట్రో సిటీలైన హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, ముంబై తదితర నగరాల్లో ఈ సెలబ్రేషన్స్ హై ఎండ్లో ఉంటాయి. ఏడాది మొత్తం రోజువారీ పనులతో బిజీగా గజిబిజిగా గడిపిన వారు, ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వారు డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రిని రిలాక్స్ టైంగా భావిస్తుంటారు. అందుకే ఆ టైంలో అన్నీ మర్చిపోయి తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. న్యూ ఇయర్ వేడుకలను ఏడాదంతా గుర్తుండిపోయేలా ప్రత్యేకంగా జరుపుకోవాలని భావిస్తారు. కొత్త సంవత్సరంలో సరికొత్త ఉత్సాహంతో వేడుకలను చేసుకుంటారు. గత ఏడాదిలో చేసిన తప్పులు సరిదిద్దుకుంటూ కొత్త ఏడాదిలో మరింత ఉత్సాహంగా, ఉల్లాసంగా ముందుకు సాగిపోవాలని కొత్త ఆశలకు ఊపిరిపోస్తూ సరికొత్త లక్ష్యాలను నిర్దేశించుకుని ప్రతి ఒక్కరూ న్యూ జర్నీ స్టార్ట్ చేస్తారు.
వేడుకలే కాదు, న్యూ ఇయర్ బిజినెస్ సైతం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. వేల కోట్లలో బిజినెస్ జరుగుతుంది. కేక్ల నుంచి లిక్కర్ సేల్స్ దాకా రికార్డులు బ్రేక్ చేస్తాయి. నాన్ వెజ్ అమ్మకాలు జోరుగా సాగుతాయి. గల్లీ షాప్ నుంచి బడా మాల్ దాకా నయాసాల్ జోష్ కనిపిస్తుంది. సెలబ్రిటీల హంగామా, లైవ్ మ్యూజిక్, డీజే రీసౌండ్లతో ఈవెంట్స్ దుమ్ము రేపుతాయి. ఒక్కో ఈవెంట్ ఎంట్రీ ఫీజు పదిహేను వందలతో మొదలై వేలలో ఉంటుంది. సిటీలో వందల సంఖ్యలో ఇలాంటి పార్టీలు ఏర్పాటు చేశారు. ఎంట్రీ ఫీజే ఇలా ఉంటే అక్కడికి వెళ్ళాక స్టార్టర్స్ సంగతి చెప్పనక్కర్లేదు. మందేసి చిందేయాలంటే వేలల్లో ఖర్చు చేయాల్సిందే. ఈసారి కూడా థర్టీ ఫస్ట్ పార్టీల పేరుతో వందల కోట్ల బిజినెస్ అవుతోంది. న్యూ ఇయర్ పార్టీ, మందు విందు చిందు, ఫుల్ టు జోష్. గతేడాది తెలంగాణలో న్యూ ఇయర్ కిక్కు మామూలుగా లేదు. నాలుగు రోజుల్లో ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగాయి. ఆ ఏడాది డిసెంబర్ నెలలో నాలుగు వేల రెండు వందల తొంభై ఏడు కోట్ల విలువైన నలభై మూడు లక్షల అరవై వేల కేసుల లిక్కర్, నలభై ఆరు లక్షల ఇరవై రెండు వేల కేసుల బీర్ విక్రయాలు జరిగాయి. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు నాలుగు రోజుల వ్యవధిలోనే ఏడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయల విలువైన అమ్మకాలు జరిగాయి. కొత్త సంవత్సరం ముందు మూడు నాలుగు రోజులు అత్యధికంగా మద్యం అమ్ముడుపోవడం మామూలే. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని దుకాణదారులు భారీ ఎత్తున మద్యాన్ని నిల్వ చేసుకున్నారు. ఈసారి రికార్డు స్థాయిలో లిక్కర్ సేల్స్ ఉండే అవకాశం ఉంది. అటు ఏపీలోనూ థర్టీ ఫస్ట్ మద్యం అమ్మకాలు రికార్డు స్థాయిలో జరిగాయి. రెండు రోజుల్లో రెండు వందల యాభై కోట్ల విలువైన మద్యాన్ని తాగేశారు. ఇక ఢిల్లీలో రికార్డు స్థాయిలో లిక్కర్ సేల్స్ అయ్యాయి. ఒక్క థర్టీ ఫస్ట్ రోజే ఇరవై నాలుగు లక్షల బాటిల్స్ అమ్ముడుపోయాయి. న్యూ ఇయర్ వేడుకలపై ఈసారి కూడా కొన్ని ఆంక్షలు పెట్టారు పోలీసులు. రూల్స్ పక్కాగా ఫాలో కావాల్సిందే, లేదంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. త్రీ స్టార్ అంతకంటే పెద్ద హోటళ్లు, పబ్బులు, క్లబ్బులు రాత్రి ఒంటి గంట వరకు నిర్వహించే వేడుకలకు పదిహేను రోజుల ముందుగానే అనుమతులిచ్చేశారు. ఎంట్రీ, ఎగ్జిట్ పాయింట్లు, పార్కింగ్ ప్రదేశాల్లో విధిగా సీసీటీవీ కెమెరాలు అమర్చాలి. వేడుకల్లో శబ్ద తీవ్రత ఫార్టీ ఫైవ్ డెసిబుల్స్ మించకూడదు. మద్యం సేవించిన వారు పార్టీ తర్వాత డ్రైవింగ్ చేయకుండా ఇంటికి చేరేలా చూసే బాధ్యత ఆయా పబ్లు, రిసార్ట్స్ యాజమాన్యాలదే అని పోలీసులు చెబుతున్నారు. అంతేకాదు, పబ్లలో డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాల వినియోగంపై దృష్టి పెట్టాలని, అలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తే సహించేది లేదని వార్నింగ్ ఇచ్చారు. అలాగే ఎలాంటి శాంతి భద్రతలకు ముప్పు తలెత్తకుండా శాంతియుత వాతావరణంలో వేడుకలు జరిగేలా చూడాలని స్పష్టం చేశారు. పబ్స్, ఈవెంట్లో అశ్లీల నృత్యాలకు అనుమతి లేదన్నారు పోలీసులు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిన వారిపై సీరియస్ యాక్షన్ తీసుకుంటామని హెచ్చరించారు. పబ్స్ కెపాసిటీకి మించి ఈవెంట్ నిర్వాహకులు పాసులు జారీ చేయకూడదని, ఫార్టీ ఫైవ్ డెసిబుల్స్ శబ్దం కంటే ఎక్కువ సౌండ్స్ పెట్టొద్దని ఆదేశించారు. లా అండ్ ఆర్డర్కు ఇబ్బందులు కలిగించవద్దని నిర్వాహకులు ఈవెంట్స్కు వెళ్లే వారికి సూచించారు. ఈవెంట్స్లో సమయానికి మించి లిక్కర్ సప్లై చేయొద్దని, నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని పోలీసులు వార్నింగ్ ఇచ్చారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా వేడుకలు నిర్వహించుకోవాలని సూచించారు. న్యూ ఇయర్ వేడుకలకు వెళ్లేవారు నిబంధనల ప్రకారం నడుచుకోవాలని, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలు వాడి చిక్కుల్లో పడొద్దని అంటున్నారు.
తాగి వాహనం నడిపితే పదివేల రూపాయల జరిమానా, ఆరు నెలల జైలు తప్పదంటున్నారు పోలీసులు. పీకల దాకా తాగి రోడ్లపై రప్పా రప్పా అంటే తాట తీస్తామని హెచ్చరిస్తున్నారు. మైనర్లు వాహనం నడిపితే యజమానిపైన కేసు బుక్ చేస్తామంటున్నారు. ర్యాష్ డ్రైవింగ్పై వెహికల్ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తామని చెబుతున్నారు. ఆంక్షలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. గతంలో కూడా ఇలాంటి ఆంక్షలే విధించినప్పటికీ ఈసారి కాస్త ఎక్కువ ఫోకస్ చేసినట్లుగా తెలుస్తోంది. మరీ ముఖ్యంగా డ్రగ్స్ వినియోగం, అశ్లీల నృత్యాల విషయంలో పోలీసులు చాలా సీరియస్గా ఉన్నారని టాక్. డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలోనూ పోలీసులు కఠినంగా వ్యవహరించనున్నట్లు తెలుస్తోంది.
న్యూ ఇయర్ సెలబ్రేషన్సే డ్రగ్స్ ముఠాల టార్గెట్. పోలీసులు ఎంత నిఘా పెట్టినా దొంగదారుల్లో డ్రగ్స్ని నగరానికి తెప్పిస్తున్నాయి. థర్టీ ఫస్ట్ పార్టీల లక్ష్యంగా వీటిని సప్లై చేసేందుకు ప్రయత్నిస్తున్నాయి. సింథటిక్ డ్రగ్స్తో పాటు న్యాచురల్ డ్రగ్స్ అమ్మేందుకు బిగ్ స్కెచ్ వేశాయి.
సందట్లో సడేమియాలా యూత్ను మత్తులో జోగేలా చేసేందుకు డ్రగ్స్ సరఫరాదారులు న్యూ ఇయర్కు పక్కా ప్లాన్ చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. డ్రగ్స్ స్మగ్లర్లు ఈసారి న్యూ ఇయర్ వేడుకల్లో పెద్ద ఎత్తున అమ్మకాలు జరపాలని ప్లాన్ వేశారు. సింథటిక్ డ్రగ్స్తో పాటు నేచురల్ డ్రగ్స్ను కూడా అమ్మాలని కుట్ర చేస్తున్నారు. పెద్ద ఎత్తున డ్రగ్స్ను హైదరాబాద్కు తెప్పిస్తున్నారు. గంజాయి, పప్పీస్ట్రాతో పాటు కొకైన్, హెరాయిన్, ఎండిఎంఏ డ్రగ్ లాంటివి విరివిగా డంప్ చేస్తున్నారు. బెంగళూరు, గోవా, ముంబై నుంచి ఈ డ్రగ్స్ నగరానికి రవాణా అవుతున్నాయని అధికారులు గుర్తించారు. ఇటీవల నగరంలో ఏదో ఒక చోట తరచూ డ్రగ్స్ ముఠాలు పట్టుబడుతూనే ఉన్నాయి. వీరందరి టార్గెట్ న్యూ ఇయర్ సెలబ్రేషన్సే. ఇయర్ ఎండ్ పార్టీల మీద ఫోకస్ చేసిన విక్రయదారులు గోవా, కశ్మీర్, ఒడిషాతో పాటు ఆయా రాష్ట్రాల నుంచి డ్రగ్స్ను నగరానికి తెప్పించడంలో ఫుల్ బిజీగా ఉన్నట్లు టాక్. దీనికి తోడు నగర శివారులోనూ లోకల్ మేడ్గా తయారు చేస్తూ వీలైనంత ఎక్కువగా సప్లై చేసేందుకు ప్రయత్నిస్తున్నారని సమాచారం. డ్రగ్స్ వినియోగంలో గోవా, ఢిల్లీ నగరాల తర్వాత హైదరాబాద్ మూడో స్థానంలో ఉందంటే దందా ఏ స్థాయిలో సాగుతోందో అర్థమవుతుంది. ప్రతి చిన్న పార్టీలో కూడా డ్రగ్స్ వాడకం కామన్గా మారింది. థర్టీ ఫస్ట్ పార్టీలంటే ఇక చెప్పక్కర్లేదు. పబ్లు, బార్లు, రిసార్ట్లు, ఫామ్ హౌసుల్లో చాలా కాలంగా ఈ దందా సాగుతుండగా ఈ మధ్య డ్రగ్స్ కల్చర్ అన్ని చోట్లకు పాకింది. గంజాయితో పాటు cocaine, heroin, charas, M D M A blots, opium, ephedrone, L S D strips, ELISA blots నగరానికి వస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో బడాబాబులు, IT ఎంప్లాయీస్ను టార్గెట్గా చేసుకుని రంగంలో దిగిన డ్రగ్స్ ముఠాలు ఇప్పుడు మామూలు జనాలను సైతం ఉచ్చులోకి లాగుతున్నాయి. వారికి ఏదో ఓ రూపంలో అందిస్తూ డ్రగ్స్కు దాసోహమనేలా చేస్తున్నాయి. ఇది వరకు నైజీరియా, ఉగాండా లాంటి ఆఫ్రికా దేశాల నుంచి దిగుమతయ్యే అత్యంత ఖరీదైన మత్తు పదార్థాలు ఇప్పుడు లోకల్గానే దొరుకుతున్నాయి. గోవా, జమ్మూ కాశ్మీర్, పంజాబ్, ఒడిషా నుంచి ఖరీదైన డ్రగ్స్ హైదరాబాద్ వచ్చి చేరుతున్నాయి. వీటి సరఫరా కోసం పటిష్టమైన నెట్వర్క్ను ఏర్పాటు చేసుకుంటున్నారు సరఫరాదారులు. ఎప్పటికప్పుడు పోలీసులకు దొరకకుండా నయాదారుల్లో ఈ డ్రగ్స్ దందాను నడిపిస్తున్నారు. మాదక ద్రవ్యాల్లో అనేక రకాలున్నాయి. వాటి క్వాలిటీ, ఇచ్చే కిక్కును బట్టి వాటి విలువ కూడా మారుతూ ఉంటుంది. Cocaine, opium, heroin, L S, M D M A, brown sugar, charas వంటి డ్రగ్స్కు హైదరాబాద్లో మంచి డిమాండ్ ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఇయర్ ఎండ్ టార్గెట్గా డ్రగ్స్ ముఠాలు చెలరేగే అవకాశాలున్నాయి. ఇప్పటిదాకా ఒక లెక్క, నయా సాల్ మరో లెక్క. ఏటా న్యూ ఇయర్ వేడుకలే టార్గెట్గా పెద్ద ఎత్తున డ్రగ్స్ దందా నడుస్తోంది. పోలీసులు ఎన్ని హెచ్చరికలు చేసినా, ఎంత నిఘా పెట్టినా డర్టీ డ్రగ్స్ బిజినెస్ సైలెంట్ గా విస్తరిస్తోంది. తనిఖీలు చేసే నిందితులను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నా సరే డ్రగ్స్ ను పెడ్లర్లు, ఎడిక్టర్లు అక్రమ మార్గాల్లో చేరవేస్తున్నారు. కొన్ని ఏజెన్సీల నుంచి గంజాయి, హ్యాష్ ఆయిల్, గోవా, బెంగళూరు, ఢిల్లీ, ముంబై నుంచి హెరాయిన్, ఎల్ఎస్డి బ్లాట్స్, కొకైన్ వంటి సింథటిక్ డ్రగ్స్ నగరానికి చేరుతున్నాయి. గంజాయి ఐదు గ్రాముల ధర వెయ్యి రూపాయలు, ఎండిఎంఏ గ్రాము ఇరవై వేలు, ఎల్ఎస్డి బ్లాట్స్ మూడు వేలు, కొకైన్, హెరాయిన్ గ్రాముకు పదివేల రూపాయలకు పైగానే ధర పలుకుతోంది. ఈ ఇయర్ ఎండ్కు మరింత ఎక్కువగా అమ్మే అవకాశాలున్నాయి. ఇయర్ ఎండ్ను సొమ్ము చేసుకునేందుకు అంతర్రాష్ట్ర ముఠాలు, నైజీరియన్లు రంగంలోకి దిగినట్లు పోలీస్ యంత్రాంగం గుర్తించింది. సింథటిక్ డ్రగ్స్ దందాలో నైజీరియన్లదే పైచేయిగా ఉన్నట్లు తెలుస్తోంది. తమ నెట్వర్క్తో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకుని కలిసికట్టుగా దందా సాగిస్తున్నారు. బెంగళూరు కేంద్రంగా డ్రగ్స్ లావాదేవీలు జరుగుతున్నాయి. దీనికోసం నగరంలో ముప్పై మందికి పైగా ఏజెంట్లు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. గతంలో చందానగర్లో పోలీసులు దాడులు నిర్వహించి రాజస్థాన్కు చెందిన కిషన్ రామ్ను అరెస్ట్ చేశారు. ఇతనికి ఏపీ, తెలంగాణలో ఇరవై మందికి పైగా కొనుగోలుదారున్నట్లు గుర్తించారు. మరోవైపు రాజస్థాన్, ముంబై, ఢిల్లీకి చెందిన ముఠాలు తమ దగ్గర ఉన్న సరుకుతో నగరంలోనే మకాం వేసినట్లు తెలుస్తోంది. పోలీసుల దూకుడుతో మత్తు ముఠాలు గుట్టుచప్పుడుగా లావాదేవీలు నిర్వహిస్తున్నాయి. కొనుగోలుదారులపైన కేసులు నమోదు చేస్తూ ఉండడంతో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. కొత్త సంవత్సర వేడుకలే టార్గెట్గా డ్రగ్స్ మాఫియా పెద్ద స్కెచ్చే వేసింది. కొత్త దారుల్లో డ్రగ్స్ డంపింగ్ చేస్తోంది. ఎంత నిఘా పెట్టినా నయాసాల్ లక్ష్యంగా డర్టీ డ్రగ్స్ బిజినెస్ నడుపుతోంది. తరచూ పట్టుబడుతున్న పోలీసుల కళ్లు గప్పి యువతను మత్తులో ముంచేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఎలాగైనా డిసెంబర్ థర్టీ ఫస్ట్ పార్టీలకు మత్తు పదార్థాలు చేరేలా ప్లాన్ చేస్తోంది మాఫియా. ఏటా అధిక శాతం మత్తు పదార్థాల విక్రయాలు నయాసాల్ వేడుకల్లోనే సాగుతూ ఉంటాయి. ఈసారి కొన్ని రోజుల ముందు నుంచే సరుకు చేరవేస్తున్నారని పోలీసులు చెబుతున్నారు. నైజీరియన్లు, అంతర్రాష్ట్ర ముఠాలు నగరంలోకి దిగాయనే సమాచారం టీజీ న్యాబ్ దృష్టికొచ్చింది. దీంతో బెంగళూరు, గోవా, ముంబై, ఏపీ, ఒడిషా నుంచి సరుకు నగరానికి చేరే మార్గాలపై ప్రత్యేకంగా దృష్టి సారించారు.
మందేసి చిందేస్తే వేయండి, కానీ మత్తు జోలికెళ్తే మాత్రం యాక్షన్ తప్పదని పోలీసులు వార్నింగ్ ఇస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా ఊచలు లెక్కబెట్టాల్సిందేనని హెచ్చరిస్తున్నారు. థర్టీ ఫస్ట్ పార్టీలే లక్ష్యంగా సాగుతున్న డర్టీ డ్రగ్స్ బిజినెస్కు చెక్ పెట్టేందుకు ప్రత్యేక నిఘా పెట్టారు. డ్రగ్స్ హాట్స్పాట్స్లో స్పెషల్ టీమ్స్ నిఘా ఉంచబోతున్నాయి. డార్క్ వెబ్సైట్లపై ప్రత్యేక ఫోకస్ పెట్టారు పోలీసులు.
న్యూ ఇయర్ వేడుకలపై టీజీ న్యాబ్ ప్రత్యేక నజరు పెట్టింది. డ్రగ్స్ను కట్టడి చేసేందుకు చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా ఇరవై వేల మందితో నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసింది. డాగ్ స్క్వాడ్లతో తనిఖీలకు సిద్ధమవుతోంది. గతంలో నమోదైన మాదక ద్రవ్యాల సరఫరా కేసుల్లో అరెస్టైన వారి రికార్డులను పరిశీలిస్తోంది. వీరి నుంచి డ్రగ్స్ చేసుకుని సేవించి దొరికిపోయిన వారి చిట్టాను కూడా టీజీ న్యాబ్ జల్లెడ పడుతోంది. గతంలో డ్రగ్స్ వినియోగిస్తూ దొరికిన ఇరవై వేల మంది సమాచారం న్యాబ్ దగ్గర ఉంది. వారిని నిరంతరం ఫాలో చేస్తోంది. వాళ్ల కదలికలపై ప్రధానంగా నిఘా పెట్టింది. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో హైదరాబాద్లో ఈ మాదక ద్రవ్యాలకు భారీ డిమాండ్ ఉంటుందనే కోణంలో గోవా, ఢిల్లీ, బెంగళూరు, ముంబై తదితర రాష్ట్రాల్లోని డ్రగ్స్ మాఫియా వీటి సప్లైకి అనేక రహస్య మార్గాల కోసం అన్వేషిస్తున్నారని టీజీ న్యాబ్ అధికారులు గుర్తించారు. ఈ మేరకు వారిని వెంటాడుతున్నారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో పూర్తి స్థాయిలో కట్టడికి చర్యలు తీసుకుంటున్నారు.
ట్రై కమిషనరేట్ పరిధిలోని ప్రతి pub, bar and restaurants, farm house, రిసార్ట్లతో పాటు ప్రైవేట్ హోటల్ రూమ్స్, గెస్ట్ హౌస్ల్లో కూడా సోదాలు చేయబోతున్నారు. డ్రగ్స్ హాట్స్పాట్లలో స్పెషల్ టీమ్స్ను ఏర్పాటు చేసింది. న్యూ ఇయర్ వేడుకల్లో డ్రగ్స్ కట్టడి కోసం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినట్లు టీజీన్యాబ్ డైరెక్టర్ సందీప్ శాండిల్యా చెప్పారు. పన్నెండు వందల యూరిన్ కిట్లు సిద్ధం చేశారు. ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నట్లు డౌట్ వస్తే అక్కడే వారి యూరిన్ టెస్ట్ చేసి అరెస్ట్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎనిమిది వందల సలేవా డ్రగ్స్ టెస్ట్ కిట్లు, ఇరవై డాగ్ స్క్వాడ్ టీమ్స్తో నిరంతరం చెకింగ్స్ చేసేందుకు రెడీ అవుతున్నారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రాత్రి వేడుకలు ముగిసే వరకు నిరంతరం తనిఖీలు చేయనున్నట్లు టీజీన్యాబ్ డైరెక్టర్ సందీప్ శాండిల్యా తెలిపారు. మాదక ద్రవ్యాల సరఫరా కోసం పెడ్లర్లు ఏర్పాటు చేసుకున్న డార్క్ వెబ్సైట్లపైన పోలీసులు నిఘా ఉంచారు. పెడ్లర్ల కోడ్లను ఎప్పటికప్పుడు డీకోడ్ చేసే వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఎక్కడైనా తేడా వస్తే వెంటనే అలర్ట్ అవుతారని సందీప్ శాండిల్యా వివరించారు. నగరంలో నైజీరియన్ దేశానికి చెందిన వారు ఉండే టోలీ చౌకీ, సైనిక్పురి, బంజారాహిల్స్ లాంటి ప్రాంతాల్లో టీజీన్యాబ్ అధికారులు నజర్ పెంచారు. ఆ దేశానికి చెందిన వారు ఇది వరకు మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తూ పట్టుబడ్డ వారి కదలికలపై ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తున్నారు. వారు అరెస్ట్ సమయంలో ఇచ్చిన చిరునామాలో ఉంటున్నారా లేదా మరో చోటికి మకాం మార్చారా అని ఆరా తీస్తున్నారు. మాదక ద్రవ్యాల సరఫరా బెడద తీవ్రంగా ఉండే రాష్ట్రాల నుంచి వచ్చే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపైన టీజీన్యాబ్ అధికారులు దృష్టి పెట్టారు. ఆన్లైన్ వేదికలతో పాటు డార్క్ వెబ్ పై సాంకేతిక టూల్స్తో ఫోకస్ పెట్టారు. ఇక న్యూ ఇయర్ వేడుకలు రెండు వేల ఇరవై ఐదు కోసం పోలీసులు మార్గదర్శకాలు విడుదల చేశారు. స్టార్ హోటళ్లు, క్లబ్బులు, బార్లు, రెస్టారెంట్లు, పబ్బులు వేడుకల నిర్వాహకులు నిబంధనలు పాటించకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. వేడుకల్లో మత్తు పదార్థాలకు అనుమతించినా అడ్డుకోలేకపోయినా దానికి కారణమైన నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. పార్కింగ్, ఇతర ప్రాంతాల్లో మాదక ద్రవ్యాలు తీసుకుంటున్నారేమోనని గమనించాలన్నారు. రాకపోకలు సాగించే పాయింట్లు, పార్కింగ్ దగ్గర రికార్డింగ్ సదుపాయం ఉండే సీసీ కెమెరాలు విధిగా ఏర్పాటు చేసుకోవాలని పోలీసు అధికారులు సూచించారు. ట్రాఫిక్ నిర్వహణ, ఇతర భద్రత కోసం నిర్వాహకులు ప్రత్యేక సిబ్బందిని నియమించుకోవాలని, ప్రదర్శనల్లో అశ్లీలత ఉండకుండా చూసుకోవాలని చెప్పారు. బహిరంగ ప్రదేశాల్లో లౌడ్ స్పీకర్, డీజే శబ్దాలకు రాత్రి పది గంటల వరకే అనుమతి ఉంటుందని, ఇండోర్లో ఒంటి గంట వరకే అనుమతి ఉంటుందన్నారు. న్యూ ఇయర్ వేడుకల్లో ఆయుధాలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. ముందస్తుగా నిర్ణయించిన సామర్థ్యానికి మించి వినియోగదారుల్ని అనుమతించవద్దని, వేడుకల్లో మైనర్లకు ప్రవేశం నిషేధమన్నారు. మద్యం మత్తులో డ్రైవింగ్ చేస్తే జరిగే అనర్థాలపై వేడుకల నిర్వాహకులు ఖచ్చితంగా ఓ సూచిక బోర్డు ఏర్పాటు చేయాలని అధికారులు విడుదల చేసిన మార్గదర్శకాల్లో ఉంది. అటు ఏపీలో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి ఒకటి వరకు హోటళ్లు, క్లబ్స్, పబ్లలో ఈ మార్గదర్శకాలు పాటించాల్సిందేనని పోలీసులు ఆదేశించారు. హోటళ్లు, క్లబ్లు, పబ్లకు రాత్రి ఒంటి గంట వరకు మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. ఈవెంట్స్కు ముందస్తు అనుమతి తప్పనిసరి చేశారు. అలాగే అన్ని ప్రవేశ, ఎగ్జిట్ పాయింట్లలో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈవెంట్స్లో కళాకారుల దుస్తులు, డ్యాన్సులు, చర్యలు, మాటలతో సహా అన్నీ సముచితంగా ఉండాలని ఆదేశించారు. అశ్లీలతలు అసలు ఉండొద్దని సూచించారు. శబ్ద స్థాయిలు పరిమితంగా ఉండాలి, ఫార్టీ ఫైవ్ డెసిబుల్స్ కంటే దాటకూడదన్నారు. ఎవరు అతిక్రమించినా కఠినంగా శిక్షిస్తామని పోలీసులు హెచ్చరించారు. మొత్తానికి రూల్స్ పాటిస్తూ సెలబ్రేషన్స్ చేసుకుంటేనే నో ప్రాబ్లం. కానీ మత్తు పదార్థాల జోలికి వెళితే మాత్రం సీరియస్ యాక్షన్ తప్పదు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా ఇక అంతే. అందుకే థర్టీ ఫస్ట్ పార్టీలకు వెళ్లేవారు ఒకటికి నాలుగు సార్లు రూల్స్ ఏంటో చూసుకోండి, లేదంటే చిక్కుల్లో పడతారు.